హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చింత చిగురు. ఈరోజు చింత చిగురుతో కూర అయితే చేయబోతున్నాను. అదేనండి, చింత చిగురు చెరువు చేపేసి అయితే కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ చింత చిగురుతో వచ్చేసరికి చాలా రకాలైతే చేసుకోవచ్చు. చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి, చాలా రకాలైతే చేయొచ్చు. నేనైతే ఈరోజు చేప వేసి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ చింత చిగురు వచ్చేసరికి మా నాన్న అయితే తెచ్చిండు తోటలో నుంచి. సరే కూర చేద్దాం, పనితో పని వీడియో కూడా తీద్దామని అయితే వీడియో కూడా అయితే తీస్తూ ఉన్నాను. చూసారు కదా, ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, లేత ఆకు. ఇదైతే ఇప్పుడైతే మనమైతే కట్ చేసుకుందాం. ఎలా కట్ చేయాలని అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఇంకో గిన్నె అయితే తీసుకున్నాను, కొంచెం కుంటగా ఉండేది అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి మన చేతులు అనేది నీట్గా కడుక్కొని కొద్దిగా ఆకు అయితే తీసుకోవాలి. తీసుకొని మన అరచేతులు అయితే పెట్టుకొని చేత్తో అలా పైన అలా అంటా ఉన్నామంటే లేత ఆకు కాబట్టి మనకి ఆకు అనేది కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, అలా అంటా ఉన్నామంటే ఆకు అనేది పొడి పొడిగా అయిపోతుంది. ఏమన్నా కొంచెం పుల్ల అలాంటివి వచ్చినా మనకు పైన కనిపిస్తాయి కాబట్టి తీసేసుకోవచ్చు. చూసారా, అలా అనేది కొద్ది కొద్దిగా ఆకు అనేది చేతిలో పెట్టుకుంటా అలా అనుకుంటా ఉన్నామంటే మనకు ఆకు అనేది పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే మొత్తం అయితే రెడీ చేసేసాను. ఇదైతే ఇప్పుడు నేనైతే పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి మనకు కావాల్సింది చెరువు చేపలండి. చూసారు కదా, చిన్నవి ఇవి వచ్చేసరికి తీసుకుంటున్నాను చెరువు చేపలు. ఇది వచ్చి ఇంకో గిన్నెలోకి వచ్చేసరికి కొద్దిగా నీళ్ళు పోసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి అన్నీ అయితే తలకాయలు తోకలన్నీ కట్ చేసి ఆ నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇవి వచ్చేసరికి ఇప్పుడు నీట్గా అయితే మనం ఇది క్లీన్ చేసుకుందాం. కొంచెం గరుగ్గా ఉంటుంది కదా గచ్చు కానీ రాయి కానీ, దాని మీద అయితే వేసుకొని నీట్గా కడుక్కొని రాయిని దాని మీద అయితే వేసుకొని మనం అలా అనేది రుద్దుకుంటూ ఉంటే కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ దాంట్లో ఉండే మురికంతా అయితే పోతుంది. కొంచెం నీళ్ళు పోసుకుంటూ అలా రుద్దుకుంటూ ఉంటే మురికి అనేది పూర్తిగా అయితే పోతుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇవైతే క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో వచ్చేసరికి టమాటాలు, ఎర్రగడ్డ, మామిడికాయ అయితే తీసుకున్నాను. ఈ టమాటాలు అనేది మనం మామూలుగా అయితే పిసుకోవచ్చు, లేదంటే మిక్సీ అన్న పట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకో గిన్నె అయితే తీసుకున్నాను. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింత చిగురు, అదనేది దాంట్లో వేసుకుంటున్నాను. ఈ చింత చిగురు కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చూసారు కదా, నేను టమాటాలు అనేది మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. అదైతే ఇప్పుడు దాంట్లో వేస్తున్నాను. అందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా అయితే వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ పసుపు, కారం వచ్చేసరికి ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. సరిపడా సాల్టు, ఉప్పు అయితే తీసుకున్నాను. నూనె వచ్చేసరికి ఒక 5 స్పూన్లు అయితే నూనె అనేది తీసుకున్నాను. ఇందులో వచ్చి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక ఎండు చేపలు, అవి అయితే వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి అంతా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇందులో వచ్చేసరికి నీళ్ళు పోసుకుంటూ ఒక అర లీటర్ నీళ్ళు అయితే పడుతుంది. పోసుకొని అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఒక అర లీటర్ నీళ్ళు అయితే పోసుకొని బాగా అయితే కలుపుకున్నాను. మరి ఎక్కువగా నీళ్ళు ఉండకూడదు, మరి తక్కువగా ఉండకూడదు, కొంచెం మితంగా ఉంటే సరిపోతుంది, మనకు ఉడకాలి కాబట్టి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం గ్యాస్ ఆన్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కూర వచ్చి మనం గ్యాస్ మీద అయితే పెట్టాలి. గ్యాస్ ఆన్ చేసిన తర్వాత ఇదైతే బాగా కలుపుకొని మూత అయితే పెట్టి ఒక 10 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే తీసాను. ఒకసారి అయితే మళ్ళీ బాగా కలబెట్టుకుందాం మనం. కలబెట్టుకుని ఇప్పుడు ఏమన్నా ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే ఇప్పుడైతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చూశాను, నాకైతే అన్నీ సరిపోయినాయి, అందుకని నేను ఏమైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఇందాక మనం మామిడికాయ అయితే చూపించాను కదా, ఆ మామిడికాయ అనేది నీట్గా కట్ చేసి ముక్కలు అయితే చేసి పెట్టుకున్నాను. అవి వచ్చేసరికి ఇందులో అయితే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు మామిడికాయ ముక్కలు. అలాగే మనం వంకాయ ఉంటుంది కదా, చిన్న చిన్న వంకాయలు తీసుకొని మన నూనె వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఉత్త మామిడికాయ మాత్రమే తీసుకుంటున్నాను. ఇది వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనకనేది కూర అనేది బాగా ఉడికిపోయింది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఎంతమందికి చింత చిగురు వెండి చేపేసి కూర చేస్తే ఇష్టం చెప్పండి. మా పక్క అయితే నేనైతే ఇలానే చేస్తాను, మీ పక్క ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఈ కూర అయితే ఉడికిపోయింది బాగానే. ఇప్పుడు వచ్చేసరికి దీనికి నాపేసుకుంటే సరిపోతుంది మనం గ్యాసు. ఇది వచ్చేసరికి కొంచెం చల్లారిందంటే గట్టి పడుతుంది, అందుకని ఇలా ఉన్నప్పుడే ఆపేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ కూడా బాగా ఉడికిపోయింది. ఫైనల్గా ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. మీ పక్క మీరు ఎలా చేసుకుంటారు అనేది అయితే కామెంట్ అయితే చేయండి.
చింత చిగురు చెరువు చేప కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.